నమస్కారం. I'm Doctor SA Kumar from Noble Clinic, Gandhamguda, Hyderabad. And actually మా క్లినిక్లో ఆల్ సార్ట్ ఆఫ్ అన్ని రకాల ట్రీట్మెంట్స్ మనకు న్యాచురల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో దీనిలో స్పెసిఫికలీ కొన్ని రెమెడీస్ నేను లైక్ న్యాచురల్ రెమెడీస్ చెప్తాను. ఇంకో కొన్ని ఎట్లా ఉంటుంది అంటే కొన్ని natural medicines also is available with me. So ఈ న్యాచురల్ మెడిసిన్స్ మీరు వాడితే మీకు నార్మల్గా any problems you have, it will be cure with the natural medicines or natural therapies. So this kind of treatment is available. And in spite of using for chemical medicines, different types of chemicals medicines మీరు వాడకుండా, దాన్ని సైడ్ ఎఫెక్ట్ తీసుకోకుండా, మీరు ఇన్ కేస్ న్యాచురల్ పద్ధతి అని మీరు పాటించి మీరు కరెక్ట్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మీరు ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కు తగ్గించుకోవచ్చు. సో దానిలో ఒక అతి ముఖ్యమైన విషయం ఇప్పుడు ఏంటంటే ఒబేసిటీ. సో that is అంటే బాగా లావు అవడం కానీ లేకపోతే ఓవర్ వెయిట్ అండ్ ఒబేసిటీ మనం చెప్తాం. సో దాంతో బట్టి కొంతమందికి వెరీ వెరీ స్పెసిఫికల్ నేను చూస్తున్నా ఏంటంటే like abdomen fat, lower abdomen fat వాళ్ళకు పెరిగిపోవడం. సో దానివల్ల కూడా ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. బట్ దీని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ టైపు ప్రాబ్లమ్స్ మనకు ఎందుకు వస్తుంది, ఇది తెలుసుకుంటే మనం డెఫినెట్గా మనం అన్ని రకాల ప్రాబ్లమ్స్కి రెమెడీ మనం తీసుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ అక్కడ ఏమొస్తుందంటే if you have B12 deficiency, మీరు చెక్ చేయండి. B12 deficiency ఉంటే కూడా మీకు డెఫినెట్గా మీకు లావు అవడం అవకాశం ఉంది. I mean lower abdomen fat పెరగడం కూడా అవకాశం ఉంది. And laziest life style, suppose మీరు డైలీ బేసిస్ జస్ట్ ఆఫీస్కి వెళ్తున్నారు, అగైన్ అక్కడి నుంచి వచ్చేస్తున్నారు, you are having food, you are just sleeping and you don't have any other physical activities, no exercise, nothing, no walking, ఎలా ఏమైనా ఉంటే కూడా మనము కొంచెం minute correction in the life style will help you out to get rid of the obesity. Okay, so దీనిలో యాక్చువల్లీ మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఒకటి మీరు డయాబెటీస్ ఉందా లేదా చెక్ చేయాలి. అండ్ మీకు ఇంకొక test that is actually call C16, ఈ టెస్ట్ కూడా మీరు చేయించాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఇంకొక టెస్ట్ గురించి నేను చెప్పాను, like it is insulin, fasting insulin కూడా మీరు చెక్ చేయాలి. ఇన్ కేస్ ఫాస్టింగ్ ఇన్సులిన్ మీకు if it is beyond the 6 రేంజ్లో ఉంటే కూడా మీకు డెఫినెట్గా ఏమవుతుందంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది. సో ఫాస్టింగ్ ఇన్సులిన్ మీరు చెక్ చేసి చూడండి. అండ్ B12 deficiency ఉందా లేదా అది కూడా చూడండి. చూసేసిన తర్వాత then you should think of the diet pattern. And దానిలో specific diet for the specific problems గురించి మేము రూట్ కాజ్కు అన్ని పర్టికులర్గా మేము అనాలిసిస్ చేసి తర్వాత we just offer the treatment. So ఎలా ఉంటుంది అనమాట. సో దానిలో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం డైలీ బేసిస్లో 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. సపోజ్ ఓకే, మనకు కారణం ఏం తెలియదు ఇప్పుడు, why I'm getting obese అని మనకు తెలియదు. బట్ మనకు ఓవరాల్గా మనకు వెయిట్ తగ్గించాలి. ఓవరాల్గా తగ్గించాలంటే I'm taking one very simple diet pattern. ఈ సింపుల్ డయట్ ప్యాటర్న్ మీరు ఇన్కేస్ పాటించారంటే within a month of time మీకు మినిమం 2 to 3 kg మీకు తగ్గుతుంది. ఓకే, సో ఈ డయట్ ప్యాటర్న్ మీరు పాటిస్తే కరెక్ట్గా, దానిలో మళ్ళీ డివేట్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ మేము తినేసామని చెప్తే కుదరదు అది. ఓకే, సో నేను చెప్పిన డయట్ ప్యాటర్న్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. అండ్ మీకు డెఫినెట్గా ఒక మంచి రెమెడీ ఇప్పుడు చెప్తున్నా. అండ్ ఈ రెమెడీ మీరు ఫాలో అయితే మీకు 100% ఈ వెయిట్ లాస్కి బాగా పనికి వస్తుంది. మీరు చేయాల్సింది ఏంటంటే, లైక్ ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు మీరు 3 టైమ్స్ తీసుకోండి ఫుడ్. 3 టైమ్లు every food to food 6 hour gap ఇవ్వండి. Okay, so 6 hour gap is must. ఆ 6 అవర్ గ్యాప్లు మీరు వేరే ఏం తినకూడదు, చాయ్ కూడా తాగకూడదు. అండ్ టీ ఇన్ కేస్ తీసుకుంటే black tea, green tea and green coffee ఇది అన్నీ తీసుకోవచ్చు. This is one. The second thing, okay, మీరు suppose if you are into obesity category, like over weight కేటగిరీకి మీరు దాటిపోయారు and you are putting on very heavy weight and very ఫాస్ట్గా అన్నీ పెరుగుతూనే ఉన్నాయి మీకు, అండ్ వెయిట్ తగ్గడానికి అవకాశం లేనే లేదు, మీరు మెడిసిన్స్ వాడేశారు, రకరకాల రెమెడీ తీసుకున్నారు, అయినా సరే తగ్గడం లేదు అంటే there is only one way left over there. You have to come to 2 times diet daily. Okay, and ఈ 2 టైమ్స్ మధ్యలో మీకు 8 అవర్స్ గ్యాప్ ఉండాలి. ప్రతిరోజు 2 పూటలు తినండి అండ్ 8 అవర్స్ గ్యాప్ ఇవ్వండి. ఈ 8 అవర్స్ గ్యాప్లు మీరు ఏం తినకూడదు, only except water you should not take anything between this 8 hours gap. So ఈ రెమెడీ మీరు పాటించాలి. సో ఈ 2 టైమ్స్ గ్యాప్లో మీరు తినాల్సిన విషయం ఏంటంటే ఏదైతే ఉంది అని అది మీరు ఆలోచించండి. దానిలో నేను ఏం చెప్తున్నా అది మీరు కరెక్ట్గా ఫాలో అయితే మీకు 100 to 100% అక్కడ రిజల్ట్ ఉంటుంది. సో దీనిలో మీరు ఏం చేయాలంటే 100% రిజల్ట్ రావాలంటే only 2 times food 8 hours gap maintain చేయండి పర్ డే. అండ్ దానిలో ఫస్ట్ టైం ఫుడ్లో ఓన్లీ ఫ్రూట్స్ తినండి. You should fulfil your stomach with the only fruits, that is number 1. And number 2, after 8 hours again you can eat anything, no problem. After 8 hours you can eat anything, but the second time food should be taken before the sunset.
సన్సెట్కి ముందే మీరు తినాల్సింది. సో ఈ టూ టైమ్స్ ఫుడ్ ఈ విధానంగా ఉండాలి అన్నమాట ఒక రోజుకి. సో ఇది మాత్రం మీరు చేశారంటే మీకు డెఫినెట్గా వెయిట్ తగ్గడం మొదలు పెడతాయి. అండ్ ఫ్యాట్ ఫుడ్ కొంచెం మీరు సపోజ్ తగ్గించి తీసుకుంటే, even though you are taking one time only normal food, దానిలో కూడా fat food, high fat food మీరు తగ్గించి మీరు తీసుకుంటే మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. And exercise is must. Remember one thing, 1 hour definitely exercise, 2 times diet pattern, అంటే 2 times food per day. And another thing, low fat diet. ఇది మాత్రం మీరు చేయండి, డెఫినెట్గా మీకు ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు. అండ్ మీకు 2 to 3 kg you can reduce in a month. So this is one of the best remedy. Okay, so just try your level best. You can put the comment on the comment box. I will definitely get back to you. Otherwise my number is there. Even you can WhatsApp me by writing your problems and all. So I'll take care and I'll get back to you. In fact, if it is not immediately, కొంచెంసేపు తర్వాత అయినా నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. So don't worry for that. Suppose because I'm busy with the patients, then అప్పుడు ఏమవుతుంది, కొంచెం తర్వాత నేను మీకు రిప్లై ఇస్తాను. So that is what I want to tell you, and I will come out with some other topic on next time. Thank you.